మనసుకు నచ్చినవి ఛానల్కి మీకు స్వాగతం. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ అయ్యప్ప స్వామి వారి కథను మనం తెలుసుకుందాం. స్వామిమాల వేసుకున్న ప్రతి స్వామి కూడా ఈ కథను వింటారు. అలానే మనం కూడా అయ్యప్ప స్వామి వారి కథ తెలుసుకుని తరిద్దాం. ఈ కథను అందరూ తెలుసుకోవాలి, అందుకే ప్లీజ్ లైక్ చేయండి. దక్షిణ భారతదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో మనకి శబరిమల ఒకటి. శబరిమలలో కొలువున్న అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి ఏటా లక్షలాది మంది భక్తులు దేశ విదేశాల నుండి తరలివస్తారు. ఏడాదిలో కొద్ది రోజులు మాత్రమే స్వామివారి దర్శనం లభిస్తుంది. అయ్యప్పను హరిహరసుతుడని, ధర్మశాస్త్ర అని, మణికంఠుడు అని కూడా పిలుస్తారు. మహిషాసురుడి సోదరి మహిషిని చంపి అయ్యప్ప శబరిమలపై వెలిశారు. శబరిమలలో అయ్యప్పను బ్రహ్మచారిగా పూజిస్తారు. మహిషాసురుణ్ణి జగన్మాత సంహరించడంతో దేవతలపై పగ సాధించాలని అతని సోదరి మహిషి బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసింది. ఆమె తపస్సుకి బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమనగా చావు లేని వరం కోరింది. అది హరిహరులకు కూడా సాధ్యం కాదు, మరేదైనా కోరుకోమని బ్రహ్మ చెప్పగా, అయితే హరిహరులకు పుట్టిన సంతానం చేతిలో తప్ప ఎవరితోనూ చావు లేనట్లుగా వరం పొందింది. అంతేకాదు, ఆ హరిహర సుతుడు పన్నెండేళ్ల పాటు భూలోకంలో ఒక రాజు వద్ద సేవాధర్మం నిర్వర్తించాలని, అలా కాని పక్షంలో అతడు కూడా ఆమె ముందు ఓడిపోవాలని వరం కోరింది. క్షీరసాగర మథనంలో ఉద్భవించిన అమృతంను దేవతలకు రాక్షసులకు పంచేందుకు మోహినిగా అవతరించిన శ్రీ మహావిష్ణువు ఆ కార్యం నిర్వహిస్తాడు. ఆ తరువాత అదే రూపంలో విహరిస్తున్న మోహినిని చూసిన శివుడు ఆకర్షింపబడతాడు. వారి కలయికతో శివకేశవుల తేజస్సుతో ధనుర్మాసం ముప్పైవ రోజు శనివారం పంచమి తిథి ఉత్తరా నక్షత్రం వృశ్చిక లగ్నంలో అయ్యప్ప స్వామి జన్మించారు. ఈయన శైవులకు వైష్ణవులకు ఆరాధ్య దైవం. తండ్రి అయిన జగత్పతి ఆజ్ఞ ప్రకారం పంపానది తీరాన మెడలో మణిమాలతో శిశురూపంలో అవతరించారు ధర్మశాస్త్ర. కేరళలోని పందల రాజ్యమును పరిపాలించు రాజు రాజశేఖరుడు. అతను పరమశివ భక్తుడు. ఆయన భార్య సాధ్వీమణి కూడా శ్రీ మహావిష్ణు భక్తురాలు. వారికి సంతానము కలగలేదు. అందుకోసం ఆ దంపతులు నిరాశ చెందకుండా ఎన్నో నోములు, వ్రతములు, పూజలు జరిపించి అయినను సంతానము కలగకపోయినా బాధపడక భగవంతుని పూజలు మాత్రం మానలేదు. ఒకనాడు రాజశేఖరుడు పంపానదీ తీరాన అడవి ప్రాంతంలో క్రూరమృగముల బాధ పడలేక తన పరివారమును వెంటబెట్టుకుని వేటకు వెళ్ళారు. అంతలో పంపానదీ తీరమున సర్పము నీడన పవలించి ఏడుస్తున్న బాలుని చూచి అబ్బురపడి ఆనందంతో బాలుని ఎత్తుకొని, ఈ బిడ్డ ఆ భగవంతుని వరప్రసాదము అని భావించి ఆ బాలుణ్ణి తెచ్చి మహారాణికి అందించెను.
ఆమె మహా ఆనందముగా బాలునెత్తుకుని అక్కున చేర్చుకుని ఆనంద పరవశురాలైంది. ఆ బాలుని కంఠమున ఉన్న మణిహారము దివ్య కాంతులను వెదజల్లుతుంది. ఆ బాలునికి మణికంఠుడు అని నామకరణం చేసి ఆ దంపతులిద్దరూ అల్లారుముద్దుగా పెంచుకున్నారు. మణికంఠుడు అడుగుపెట్టిన వేళా విశేషంతో పందల రాజ్యము సుభిక్షముగా ఉంది. అంతేకాక పందల రాణి కూడా గర్భము దాల్చి ఒక కుమారుని ప్రసవించింది. వారి ఆనందాలకు అవధులు లేవు. మణికంఠుని సాత్విక గుణాల వల్ల కొందరు అయ్యా అని, మరికొందరు అప్ప అని, ఇంకొందరు రెండు పేర్లు కలిపి అయ్యప్ప అని పిలిచేవారు. మహారాజు తన కుమారులకు విద్యాబుద్ధులు నేర్పించడానికి గురుకులంలో చేర్పించారు. రాజగురువు అయ్యప్పను అవతార పురుషుడిగా గుర్తించిన ఆయన కోరిక మేరకు కాదనలేక అరణ్య ప్రయాణానికి ఏర్పాట్లు చేయించాడు. గురుకులంలో విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత రాజ్యానికి చేరుకున్న అయ్యప్పకు పట్టాభిషేకం చేయాలని తండ్రి భావించారు. అది ఇష్టం లేని తల్లి తన తలనొప్పి అని నాటకమాడి ఈ వ్యాధి తగ్గాలంటే పులిపాలు తేవాలని రాజవైద్యుడితో చెప్పించింది. దీంతో తానే వెళ్ళి పులిపాలు తీసుకువస్తానని అయ్యప్ప బయలుదేరారు. అడవిలో సంచరిస్తున్న మహిషిని నారదుడు కలిసి నిన్ను చంపేందుకు ఒక రాజకుమారుడు వస్తున్నాడని హెచ్చరించాడు. మహిషి గేదె రూపంలో అయ్యప్పను చంపడానికి వెళ్తుంది. వీరి ఇద్దరి మధ్య జరిగే యుద్ధాన్ని వీక్షించడానికి దేవతలు అక్కడికి చేరుకున్నారు. ఈ సమయంలో అయ్యప్ప ఒక కొండపైకి ఎక్కి తాండవం చేస్తూ మహిషిని ఎదిరించాడు. ఇరువురి మధ్య జరిగిన భీకర యుద్ధంలో మహిషిని నేలపై విసిరి కొడతారు. ఆ దెబ్బకి గేదె రూపంలో ఉన్న మహిషి మరణిస్తుంది. దేవతలంతా ఆయనను స్తుతిస్తూ ముందుకు వస్తారు. అప్పుడు అయ్యప్ప ఇంద్రుడితో, దేవేంద్ర, నేను పులిపాలు తెచ్చే నెపంతో ఇలా వచ్చాను, కాబట్టి మీరందరూ పులులై నాకు తోడ్పడండి అని అడుగుతాడు. ఆయన కోరికపై అందరూ పులులుగా మారిపోతారు. ఇంద్రుడు స్వయంగా పెద్ద పులిగా మారి ఆయనకు వాహనమయ్యాడు. పులి వాహనంపై అయ్యప్ప తన రాజ్యం చేరుతాడు. అయ్యప్పకు పట్టాభిషేకం చేయాలని రాజు భావిస్తాడు. కానీ తనకు రాజ్యం వద్దని మణికంఠుడు తనకు ఒక ఆలయం నిర్మించమని కోరాడు. తాను ఒక బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించాలని నియమం పెట్టాడు. అలా అయ్యప్ప వేసిన బాణం శబరిమలలో పడటంతో అక్కడే ఆలయం నిర్మించారు. ఆ ఆలయమునకు ముందు పద్దెనిమిది సిద్ధులకు సంకేతముగా మెట్లతో నిర్మించినచో ప్రతి మకర సంక్రాంతి పర్వదినాన మకర నక్షత్ర జ్యోతి రూపంలో మీతో పాటు నా భక్తులకు దర్శనమిస్తాను. ఆ సమయమున మీరు నా కోసమై చేయించిన ఆభరణములు నియమ నిష్ఠాగరిష్ఠులై తీసుకువచ్చి పడు నెట్టాంబడిని దాటి, అనగా పద్దెనిమిది మెట్లను దాటి నా సన్నిధిలో నన్ను అలంకరించి నన్ను దర్శించిన వారికి ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య ప్రదాతనై వారికి జీవన్ముక్తి ఇవ్వగలనని సెలవిచ్చారు. అయ్యప్ప స్వామి చెప్పినట్లుగానే పందలరాజు శబరిమలపై ఆలయాన్ని నిర్మించి ముందు పద్దెనిమిది మెట్లు ఏర్పాటు చేశారు.
నాటి నుండి నేటి వరకు ప్రతి మకర సంక్రాంతి దినమున సాయంకాలమున సమయమున జ్యోతి స్వరూపముగా స్వామివారు దర్శనమిస్తారు. ఈ శబరిమలపైనే స్వామివారు స్థిర నివాసం ఏర్పరచుకుని తన భక్తులతో పూజలు అందుకుంటున్నారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అయ్యప్ప స్వామి ధర్మ ప్రవర్తన, ధర్మనిష్ట లోకానికి ఆశ్చర్యాన్ని కలిగించాయి. తన భక్తులు ఏ ఏ ధర్మాలను పాటించాలో, ఏ నియమనిష్టలతో ఉండాలో కొన్ని మార్గదర్శక సూత్రాలను ప్రతిపాదించారు. అప్పటి నుండి ఆయన ధర్మశాస్త్రగా ప్రజల అభిమానాన్ని చూరగొన్నారు. అందుకే ఆ మణికంఠుణ్ణి ధర్మశాస్త్ర అని పేరుతో కూడా పిలుస్తారు. స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. స్వామియే శరణమయ్యప్ప.